Welcome to Law Learner. ఈరోజు మనం సంచలనం సృష్టించిన ప్రణయ్ కేసు జడ్జిమెంట్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో జరిగిన ప్రణయ్ పెరుమాళ్ హత్య కేసు ఒక ప్రముఖ హానర్ కిల్లింగ్ కేసు. ఈ కేసులో దళిత వర్గానికి చెందిన ప్రణయ్ను అతని భార్య అమృతవర్షిని కుటుంబ సభ్యులు కులపరమైన ద్వేషంతో హత్య చేయించారు. నెక్స్ట్ ఛార్జ్షీట్లో నిందితులు చూస్తే టి మారుతీరావు అమృత తండ్రి ప్రధాన కుట్రదారు, టి శివకుమార్ అమృత మామ, అస్గర్ అలీ హత్య కోసం పెట్టుబడి పెట్టిన కాంట్రాక్ట్ కిల్లర్, మిగిలిన నాలుగు మంది సహాయకులు కుట్రలో పాలు పంచుకున్న వ్యక్తులు. చ- చట్టపరమైన సెక్షన్లు చూస్తే I P C section three nought two హత్య, I P C section one twenty B criminal కుట్ర, ఐపీసీ సెక్షన్ థర్టీ ఫోర్ గుంపుగా చేసిన నేరాలకు శిక్ష, ఎస్సీ ఎస్టీ చట్టం నైన్టీన్ ఎయిటీ నైన్ ప్రణయ్ దళిత దళితుడైనందున కులం ఆధారంగా జరిగిన నేరం. నెక్స్ట్ ప్రధాన ఆధారాలు చూస్తే సీసీటీవీ ఫుటేజ్, హత్య జరిగినప్పుడు అస్గర్ అలీ ప్రణయ్ కత్తితో దాడి చేసిన దృశ్యాలు, ఆర్థిక లావాదేవీలు, మారుతీరావు హంతకులకు పదహైదు లక్షలు చెల్లించిన ఆధారాలు, కాల్ ఫోన్ రికార్డులు, కుట్రదారుల మధ్య సంభాషణలు ఉన్నాయి. అస్గర్ అలీ సహాయకుల ఒప్పందం, వారు చేసిన స్వీ స్వీకార వాంగ్మూలాలు, సాక్షుల వాంగ్మూలాలు, ముఖ్యంగా అమృత తన కుటుంబంకి వ్యతిరేకంగా ఇచ్చిన వాంగ్మూలం, హత్యకు ప్రేరేపణ, ప్రణయ్ అమృతం ఆ, అమృత కుల వి- ఆ, కులాంతర వివాహాన్ని అమృత కుటుంబం అంగీకరించలేదు. దీన్ని ప్రతిష్టకు భంగంగా భావించి ప్రణయ్ను హత్య చేసేందుకు కుట్ర రాశారు. నెక్స్ట్ విచారణ తీర్పు చూస్తే నల్గొండ జిల్లా కోర్టు రెండు వేల ఇరవైలో ఆరు మంది నిందితులను దోషులుగా తేల్చింది. మారుతీరావు, అస్గర్ అలీ మరణదండన విధించారు. ఇతరులకు జీవిత ఖైదు శిక్ష పడింది. తెలంగాణ హైకోర్టు మరణదండనను జీవిత ఖైదుగా మార్చింది, ఎందుకంటే ఇది అత్యంత అరుదైన ఆ, అరుదైన నేరంగా పరిగణించబడలేదు. నెక్స్ట్ సామాజిక చట్టపరమైన ప్రాముఖ్యత. ఈ కేసు భారతదేశంలో కుల ఆధారిత హింస, ఆనర్ కిల్లింగ్స్ పై లోత లోతైన సమస్యను ప్రదర్శించింది. ఎస్సీ ఎస్టీ చట్టం కుల ద్వేష నేరాలపై శిక్ష వేయడానికి ఉపయోగపడింది. అమృత తన కుటుంబాన్ని ఎదిరించి కోర్టులో ఇచ్చిన సాక్ష్యం సామాజిక ప్రతిఘటనకు చిహ్నంగా మారింది. ప్రణయ్ హత్య కేసుపై మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel. Thank you for watching video. జై హింద్.